లో ఉన్న మన మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ సార్. నా పేరు శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా జమ్మికుంట సార్. నాకు నెల్లూరు డికే రావు గారు దీని గురించి చెప్పడం జరిగింది సార్. నేను పదే పదే చెప్పడం వల్ల ఒకరోజు కనెక్ట్ అయిన తర్వాత నాకు జూమ్లో ప్లేస్ దొరకలేదు. అప్పుడు నాకు బాగా క్యూరియాసిటీ పెరిగింది. అదేంది, నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఒక 100 200 జూమ్ కూడా దాటపోయేది, అట్లాంటిది 1000 మంది అయిందని చెప్పే క్యూరియాసిటీ తోటి అప్పుడు నేను కనెక్ట్ అయ్యి వాడుతున్నా సార్. వాడుతున్న 15 రోజులల్లో నాకు ఏమైంది అంటే ఫేస్లో గ్లో వచ్చింది సార్. కొద్దిగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరిగినాయి. ఆ తర్వాత ఏం చేశాను, నేను మా వైఫ్కి కూడా వాడిపించాను. ఆమెకు స్కిన్ ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉండే, ఎలర్జీస్ ఉండేది, అవి క్లియర్ అయినాయి. ఆ తర్వాత మా కూతురు, చిన్న కూతురు అడ్వకేట్, తను హైదరాబాద్ ఉంటుంది, PCOD తోటి ఉండేది. ఆమె కూడా PCOD వెళ్ళి కొంచెం క్యూర్ అవుతున్నది అని చెప్పింది సార్. ఇది 3 నెలల నుంచి వాడుతున్నా సార్ నేను, ఇంకా బయట మార్కెటింగ్ చేయలేదు. ఫస్ట్ మేము రిజల్ట్ తీసుకున్న తర్వాత వాడాలి, బయట చెప్పాలనేది దాని మీద ఉన్నాము. ఒక మా బావ ఉంటాడు వెంకన్న అని, పతంజలి, ఆయన పతంజలి స్టోర్ నడుపుతాడు. ఆయనకు ఒక్కని చెప్పాను, ఆయన ఈ రిజల్ట్ బాగుందని చెప్పి ఆయన ముందు పోతున్నాడు సార్. అయితే ఈ 3 నెలల్లో నాకు మధ్యలో ఒకసారి ఏమైందంటే నాకు ఒక టాబ్లెట్ రియాక్షన్ అయింది సార్. నాకు అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి మోషన్స్ అవుతుంటే నేను డాక్టర్ దగ్గర పోతే ఆయన ఓఫ్లాక్సిన్ అనే టాబ్లెట్ ఇచ్చిండు. దాంతో నాకు ఈ సున్నితమైన భాగాలల్లో రియాక్షన్ ఏది బొబ్బలు వచ్చినాయి సార్. బొబ్బలు వస్తే మళ్ళీ అదే డాక్టర్ ఏమన్నాడంటే హాస్పిటల్ అడ్మిట్ అయితే బాగుండు, ఇది ఈ సీరియస్ అయితే ఇంకా బాగా రిస్క్ అవుతుంది అది అని చెప్పి అంటే, నాకు ఇది వాడుతున్నా కదా, నేను వాడుతున్న విషయం ఆయనకు చెప్పలేదు. ఏం కాదు, నేను CURE CELL వాడుతున్నా కాబట్టి అది తొందరగా హీల్ అవుతుంది, క్యూర్ అవుతుంది అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉన్నా నేను. అది అనుకున్నట్టుగానే నాకు రియాక్షన్ ఎక్కువ, దాని తీవ్రత తగ్గిపోయింది సార్. నాకు బాగా నమ్మకం ఏర్పడ్డది. నేను తొందరనే రియాక్షన్లకు వెళ్ళి నేను తొందరగా కోలుకున్నా సార్. ఇది బ్యూటిఫుల్ ప్రొడక్ట్ సార్. ఇది నేను కూడా ఇప్పుడు మాకు చాలా దగ్గర సన్నిహితులకు మాత్రమే చెప్తున్నా, మా అందరూ కూడా వాడుతున్న వాళ్ళు కూడా చాలా బాగుంది, రిజల్ట్ బాగుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది సార్. Thank you sir.